ఆ ఆఖరి వికెట్ పడిన తర్వాత సిరాజ్ ఎంత డిసప్పాయింట్ అయ్యాడో చూడొచ్చు. Because was fighting, శరీరం పైన కూడా ఒక బాల్ తీసుకుని ఆర్చర్ వేసినప్పుడు was ready to take those blows for the nation. But ఇలా అవుట్ అవుతాడని తను ఎప్పుడు అనుకుని ఉండడు.
See, he's a fighting cricketer. మనం బౌలింగ్లో చూస్తాం, బ్యాటింగ్లో కూడా అలాంటి ఎఫర్ట్ ఇచ్చాడు. ఆ, ఈ మ్యాచ్ కనుక గెలిపించుంటే నాకు తెలిసి తన కెరియర్లో one of the best matches అయ్యి ఉండేది, ఎప్పటికీ లైఫ్ టైం గుర్తుండిపోయేది.
అవును
But yeah, like said and done, మాట్లాడుకుంటున్నట్టు ఓడిపోయినప్పుడు కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. అండ్ మళ్ళీ తిరిగి ఇంకో అవకాశం కోసం వెయిట్ చేయాలి. ఎప్పుడైనా ఇట్లాంటి ఆపర్చునిటీ వచ్చిందంటే డెఫినెట్గా మ్యాచ్ని గెలిపించి దేశాన్ని గర్వపడేలా చేస్తాడు సిరాజ్ అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే any time you give the ball, he'll giving is giving hundred percent effort.
అవును.
Batting చేసేటప్పుడు కూడా మీరు ఇందాక చూసాం కదా మనం, బాల్ తగిలింది అండ్ ఓడిపోయినప్పుడు అంత ఫైట్ చేసి ఆబ్వియస్లీ చాలా బాధ ఉంటుంది. సో యా, కొంచెం టైం పడుతుంది నాకు తెలిసి సిరాజ్ కూడా ఈ ఓడిపోయిన ఏదైతే ఆ మూమెంట్ ఉందో. ఎందుకంటే అంతా బాగా ఆడి అరివేరు భయంకరమైన ఫాస్ట్ బౌలర్ ఆడి స్పిన్నర్ని అలా వెళ్ళి బాల్ తగులుతుందని ఎక్స్పెక్ట్ చేయరు కదా. So unfortunate.